V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను. Triple seven one zero triple seven two zero.
ఈ వీడియోస్ చేయాలన్న కాన్సెప్ట్ ఎలా వచ్చింది?
కాన్సెప్ట్ అంటే ఎప్పటి నుండి ఉంది అక్క. నేను అంటే ఈ వీడియోస్ చేయాలని కాదు కానీ యాక్టింగ్ అంటే నాకు దాదాపు ఒక సిక్స్త్ క్లాస్ నుండి పిచ్చి ఉంది. కానీ వీడియోస్ చేయాలనేది ఎప్పుడంటే ఒక టూ థౌజండ్ ఎయిటీన్ సెవెంటీన్ ఆ టైంలో ఇంట్రెస్ట్ అనేది స్టార్ట్ అయింది. అంటే త్రూ యూట్యూబ్ మనం ప్రూవ్ చేసుకోవచ్చు అట్లా అని.
యూట్యూబ్ నుంచి రెవెన్యూ బాగానే జనరేట్ అవుతుందా?
పర్లేదు అక్క.
నీ ఫస్ట్ యూట్యూబ్ రెవెన్యూ ఎంత తమ్ము?
ఎయిటీన్ థౌజండ్ అంత
ఫస్ట్ వీడియోకి వచ్చిన eighty oh one month revenue eighteen thousand వచ్చింది.
first video కాదక్క, one month revenue eighteen thousand అంత
సో హైయెస్ట్ రెవెన్యూ ఎంత తీసుకున్నావు ఎప్పటి వరకు?
హైయెస్ట్
అంటే not last month అనో ఈ మంత్ అనో నేను అనట్లేదు, నువ్వు ఇప్పటి వరకు చేసిన యూట్యూబ్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుందా?
టూ ఇయర్స్ కాదక్క, ఒక ఫైవ్ ఇయర్స్ అయింది.
ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
కానీ నాకు రీచ్ వచ్చింది ట్వంటీ త్రీలో అలా వచ్చింది.
ట్వంటీ త్రీలో అంటే ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి. సో ఈ టూ ఇయర్స్ నుంచి కానీ ఈ ఫైవ్ ఇయర్స్లో నువ్వు హైయెస్ట్ ఎప్పుడు తీసుకు?
హైయెస్ట్ అంటే అక్క బాగా ఫ్లక్చుయేట్ అవుతుంది అక్క. ఒక మంత్ థర్టీ థౌజండ్ వస్తుంది, ఒక మంత్ ఎయిటీ థౌజండ్ వస్తుంది, చెప్పలేం, అది ఫ్లక్చుయేట్ అవుతుంటుంది. హైయెస్ట్ ఎయిటీ ఫైవ్ అట్లా ఒకసారి వచ్చింది.
ఒక్కసారి ఎయిటీ ఫైవ్ థౌసండ్ వచ్చింది యూట్యూబ్ నుంచి. అంటే వీడియోస్ మంచిగా వెళ్ళుంటాయి ఆ టైంలో.
వీడియోస్ మంచిగా మంచి రీచ్ ఉంటే అలా వస్తుంది, లేదంటే లేదు. ఓన్లీ షార్ట్స్ మీద డిపెండ్ అయి ఉంటాం కాబట్టి.
సో మన వైజాగ్లో జనాలు గుర్తుపడుతుంటారా?
గుర్తుపడతారు.
ఏమంటారు?
ఏమంటారు అక్క, బాగుంటాయి అంటారు, వీడియోస్ బాగుంటాయి. ఇంకొంచెం ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు సెల్ఫీలు తీసుకుంటారు, లేదంటే వీడియోస్ బాగుంటాయి బ్రో ఆల్ the best ఇట్లా చెప్పేసి వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతుంటారు. ఏదైనా మనకి గర్ల్ ఫ్రెండ్ ఎవరైనా?
లేదక్క, గర్ల్ ఫ్రెండ్ ఎవరు లేరు.
ఏ చూడు వీడియో చూస్తుంది అమ్మాయి, ఎందుకు చెప్పలేదని తర్వాత అడుగుతుంది, మళ్ళీ గొడవలు అవుతాయి.
లేదక్క, అచ్చా ఛాన్స్ లేదక్క. లేదక్క, గర్ల్ ఫ్రెండ్ లేదు.
గర్ల్ ఫ్రెండ్ లేదు, అరేంజ్ మ్యారేజ్.
లేదు కాబట్టి ఇలా చేయగలుగుతున్నా, లేకపోతే వాళ్ళకి టైం స్పెండ్ చేయాలి కదా.
గర్ల్ ఫ్రెండ్ ఉంటే ప్రతి ఒక్కళ్ళు నిజంగా అమ్మో girl friend girl friend girl friend ఉంటే ఎలా ఉండగలుగుతామా, గర్ల్ ఫ్రెండ్ ఉంటే ఎలా చేయగలుగుతామా, గర్ల్ ఫ్రెండ్ ఉంటే వెళ్ళగలుగుతామా?
అంతే కదా అక్క, నిజమే కదా.
అదే ఆఫ్టర్ నైన్ థర్టీ టెన్ తర్వాత లైఫ్లో ఒక తోడు ఉండాలి, ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండాలి, కష్టం వచ్చినా నష్టం వచ్చినా తోడు ఉండాలి అని అంటారు. మళ్ళీ
అలా ఏం లేదక్క, నేను ఆ టైంలోనే స్క్రిప్ట్ ఆలోచించుకుంటా, ఆ టైమే ఇంకా ఫ్రీగా ఉంటా అక్క. అంటే సైలెంట్గా ఉంటుంది రూమ్, సైలెంట్గా ఉంటుంది, అప్పుడే మంచి థాట్స్ వస్తాయి, అప్పుడే రాసుకుంటా.
మంచిగా రాసుకుంటాం. కంటెంట్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటావు?
ఎలా అంటే ఒక సిచ్యువేషన్ని ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసుకుంటా, క్రియేట్ చేసుకొని ఆ సిచ్యువేషన్ నేను ఉంటే ఏ విధంగా మాట్లాడితే ఇలా ఆలోచిస్తా.
నీకు సపోర్ట్ ఎవరు ఉంటారు?
అంటే వీడియోలో సపోర్ట్ అయితే గోవర్ధన్ నా కజిన్ వాడు, గోవర్ధన్ ఉంటారు, ఇంకా రమ్య, మహి, ఇలా మా టీం అలా ఉంటాం.
ఎంతమంది మీ టీం?
మా టీం ఇంతకుముందు ఫోర్ మెంబర్స్ ఉండేవాళ్ళం, నేను, గోవర్ధన్, రమ్య, మహి. ఇప్పుడు ఇంకా మా తమ్ముడు ఒకడు యాడ్ అయ్యాడు, కజిన్ వాడు కూడా. ఇంకా ఇద్దరు నా పాస్ట్లో ఉండేవాళ్ళు ఫ్రెండ్స్, ఆ అబ్బాయిలు ఇద్దరు యాడ్ అయ్యారు. అలా ఇంకొంచెం పెరిగింది టీం, కొంచెం
టీం పెద్దదిగా పెరిగింది చక్కగా. నీ గోల్స్ ఏంటి? అంటే యాక్టర్ అవ్వాలని ఉంది, సో అది అవుతావు.
యాక్టర్ అవ్వాలక్క
తర్వాత
అంతే అక్క. యాక్టర్ అనేది నా బిగ్గెస్ట్ అచీవ్మెంట్.
బిగ్గెస్ట్
అంటే ఒక మంచి మూవీలో ఒక మంచి రోల్, మంచి మూవీ అని కాదు ఏ మూవీ అయినా, అంటే మంచి రోల్ కావాలి, అంటే ఎక్కువ టైం ఉండేది, ఎక్కువ డైలాగ్స్ ఇట్లా
ఉండేది చేయగలుగుతావు. నీకు ఆర్టిస్ట్ అంటే చాలా ఇష్టం, చాలా ప్యాషన్.
అదే.
ఫేవరెట్ యాక్టర్ ఎవరు?
ఫేవరెట్ యాక్టర్ అంటే అక్క ఒకరని కాదు, అందరూ ఇష్టమే.
అందరూ ఇష్టమే ఉంటారు, బట్ ఎవరో ఒకరికి మాత్రం అభిమానంలో అంటే చిన్న ఎక్స్ట్రా ప్లేస్ ఉంటుంది హార్ట్లో, వాళ్ళకి మాత్రం
అంటే కొంచెం ప్రభాస్ అండ్ పవన్ కళ్యాణ్ అంటే
చాలా ఇష్టం. ప్రభాస్ గారిది కానీ పవన్ కళ్యాణ్ గారిది కానీ ఇద్దరిలో ఒక్కొక్క డైలాగ్ చెప్పాలి.
డైలాగ్
యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ అన్నాక చెప్పాలి మరి.
అంటే ఆ డైలాగ్స్ వాళ్ళు చెప్తేనే బాగుంటది అక్క, వాళ్ళ డైలాగ్స్
అంటే వాళ్ళ డైలాగ్స్ యాజ్ నువ్వు ఆర్టిస్ట్గా అవ్వాలనుకుంటున్నావు కాబట్టి నువ్వు చెప్పినా కూడా బాగుంటుంది.
అక్క వద్దు అక్క డైలాగ్ అంటే నేను వాళ్ళని అంటే అలా చెప్పలేను, ఎందుకంటే
సరే, నీ డైలాగ్స్ నువ్వు రాసుకునే డైలాగ్స్లో నీకు ఇష్టమైన నీ టూ డైలాగ్స్ చెప్పు.
నాది ఏంటంటే డైలాగ్స్ అంటే ఏం ఉండవు పర్టికులర్. ఇప్పుడు ఇప్పుడు ఒక సినిమాలో ఒక హీరో చెప్పే డైలాగ్ ఒకటి ఉంటుంది పర్టికులర్గా, అది మంచి ఫేమస్ అవుతుంది ఆ డైలాగ్. అలా నా రీల్స్లో డైలాగ్స్ ఏమి ఉండవు, ఒక స్క్రిప్ట్ అలా వెళ్తుంటది, ఆ ఏంటంటే నవ్వుకుంటారు అంతవరకే.
అవునవును, మరి కామెడీ వేలో ఎందుకు వెళ్తారు?
కామెడీ అంటే అందరికి ఇష్టం కదా అక్క. ఇప్పుడు
ఎంటర్టైన్ అవుతారు, స్ట్రెస్ రిలీఫ్ అయిపోతుంది.
కామెడీ అనగానే ప్రతి ఒక్కరు ఇష్టపడతారు, ఎవరో సైకో వాళ్ళకి ఇష్టం ఉండకపోవచ్చు కానీ మ్యాక్సిమం ప్రతి పర్సన్కి కామెడీ అనేది ఇంటర్ అంటే ఇష్టం ఉంటుంది.
నీకు వచ్చిన the best comment ఏంటి? ఇంత డిస్గస్టింగ్ ఏంట్రా బాబు అనిపించి డిస్గస్టింగ్ కమెంట్ ఏంటి?
అంటే వస్తాయి అక్క, చాలా వస్తాయి. కొంతమంది అంటారు అన్న నెక్స్ట్ ఇయర్ ఈ టైం కల్లా నువ్వు సినిమాల్లో ఉండాలన్నా అంటారు, అది మంచి కామెంట్.
బెస్ట్గా
అలాంటి కామెంట్స్ కొన్ని కొన్ని బాగుంటాయి, నా అంటే కొంచెం బూస్టింగ్ వస్తుంది అలాంటి కామెంట్స్. ఇంకా ఇంకా తిడతారు కొంతమంది, అంటే కామెడీ చేసిన వాళ్ళకి నచ్చదు. అంటే ఏంటంటే వాళ్ళకి ఏంటంటే అక్క ప్రతి రీల్లోనూ మనం ఏం చేసినా ఎంచుతారు, అంటే సంథింగ్ వాళ్ళకి నచ్చంది ఏదో అది. నేను అప్పటికి ఒక బూత్ లేకుండా మ్యాక్సిమం అంతా కొంచెం కామెడీ వేలోనే వెళ్తాను కానీ ఎవరిని కించపరిచే టైప్లో ఉండదు. అయినా సరే పాయింట్ అవుట్ చేస్తారు, ఏదో ఒక పాయింట్ లేపుతారు దాని మీద. అంటే మళ్ళీ ఎక్కువ మంది అంటారు, ఒకటి రెండు కామెంట్స్ వస్తాయి, డిలీట్ చేసేస్తారు.
అంతే. సో ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా మంది ఉన్నారు, చాలా మంది యూట్యూబర్స్ ఉన్నారు. సో నీకు నచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వైజాగ్ కానీ ఎక్కడైనా, ఏపీ, తెలంగాణ?
వైజ్ అంటే నార్మల్గా అక్క ఫస్ట్ స్టార్టింగ్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో అంటే నేను కొంతమందిని ఫాలో అయ్యేవాడిని బాగా ఎక్కువగా. ఫస్ట్ ఆశీష్ చించాలని అని హిందీ అతను, అతన్ని కొంచెం ఫాలో అయ్యేవాడిని, అతనిలా చేద్దాం అది ఇది అని చెప్పి. అది మనకి వర్కౌట్ అవ్వదు అని తెలుసుకున్నాను. అంటే వీడియోస్ కూడా చేశా స్టార్టింగ్లో అతనిలానే. అది వీడియోస్ ఇప్పుడు వర్కౌట్ అవ్వదు అంటే ఏంటంటే ఓన్లీ షార్ట్స్ అండ్ రీల్స్లోనే వర్కౌట్ అవుద్దని అర్థమైంది. అయితే మన తెలుగులో సాత్విక్ ఆనంది, ఇంకా అన్బీటబుల్ కల్చర్ వాళ్ళది మెయిన్గా వీళ్ళిద్దరికి చూస్తా మెయిన్గా. కానీ వాళ్ళది నాది ఒకలా ఉండదు కామెడీ. అన్బీటబుల్ కల్చర్ వాళ్ళది ఫుల్ విలేజ్ కామెడీ ఉంటుంది. సాత్విక్ ఆనంద్ అంటే అతనితో నేను వర్క్ చేసా, సో అతని టీంలో వర్క్ చేసా ఒక ఫోర్ మంత్స్ అట్లా. అతనిది మన కులం వాళ్ళ కాన్సెప్ట్స్, అతని కాన్సెప్ట్స్ కూడా బాగుంటాయి. అలా కొంచెం తెలుసుకుని నేర్చుకున్నా.
నచ్చుతుంటుంది. యాజ్ అ యూట్యూబర్గా మీకున్న టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి? మీ- నువ్వు- మీ వెనకాతలు ఉన్న హార్డ్ వర్క్ ఏంటి? ఎలా ఎలా వీడియో తీస్తారు? ఎలా ఎడిటింగ్ ఉంటుంది? ఒకవేళ సౌండ్ కట్ అవుతుంది, ఒక్కసారి సౌండ్ మంచిగా రాదు, నాయిస్ వచ్చేస్తూ ఉంటుంది. ఇవన్నీ చాలా సీత కష్టాలు పీత కష్టాలు అంటారు కదా, ఆ కైండ్ ఆఫ్ అన్నీ ఉంటాయి కదా. స్టార్టింగ్ ఇంప్లిమెంట్ స్టార్టింగ్ నుంచి ఈ రోజు డెవలప్మెంట్ వరకు, బిగినింగ్ నుంచి ఎక్స్పీరియన్స్ వరకు ఆ, ఉన్న స్టెప్స్ ఏంటి మీ లైఫ్లో?
బిగినింగ్లో అక్క అది అసలు అంటే ఒక స్క్రిప్ట్ అనేది అనుకుంటాం, స్క్రిప్ట్ని దాన్ని ఎలా ప్రజెంట్ చేయాలనేది క్లారిటీ ఉండేది కాదు. అంటే ఇప్పుడు నేను ఎలా స్క్రిప్ట్ రాస్తున్నానో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కూడా అలానే రాయగలను, తేడా ఏం ఉండదు. కానీ దాని ప్రజెంటేషన్ అనేది మారింది, అందువల్ల దాన్ని చూసే ఆడియన్స్ కొంచెం ఇష్టపడ్డారు.
మొత్తానికి అలా ఉన్నది ఇలా వచ్చిందనమాట.
అది ప్రెజెంటేషన్ బాగుండాలి అక్క. మనం ఏ స్క్రిప్ట్ అయినా సరే, ఏ జోక్ అయినా సరే ప్రెజెంటేషన్ కరెక్ట్గా ఉంటే అది ఆడియన్స్కి నచ్చుతుంది. అదే ఆ ప్రెజెంటేషన్ చాలా.
ఏదైనా ప్రజెంటేషన్ ఇంపార్టెంట్. ఎడిటింగ్ ఎవరు చేస్తారు?
ఎడిటింగ్ అన్ని నేనే చేసుకుంటా,
టేకింగ్
అది కూడా నేనే. బట్ ఏంటంటే ఒక్కొక్కసారి నేను చేసేటప్పుడు ఏంటంటే కో యాక్టర్స్ కానీ మా తమ్ముడు అన్నా కదా వాడు కానీ ఎవరో ఒకరు షూట్ చేస్తారు.
షూట్ చేస్తూ ఉంటారు.
మొత్తం ఫోన్లోనే చేసుకుంటాం.